Hi friends, welcome to my channel Sailu Gardening. ఇవాళ ఏం చేస్తున్నామంటే మనం గడ్డి వాము వేసాము. గడ్డి ఎంత రేటో మనకి తెలుసు. ఆంధ్రాలో ఒక ఎకరం గడ్డి కొనాలంటే 10,000 రూపాయలు అవుతుంది. ఇక్కడ తమిళనాడులో కూడా గడ్డి రేటు బాగా ఉంది. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో అసలు వర్షమే పడదు. అందుమూలంగా ఏం చేస్తారంటే ఇక్కడ పండించే వాటి నుంచి గడ్డి మోపు మన రోల్స్ చుడుతున్నారు కదా, ఇప్పుడు ఒక రోల్ని వచ్చి మన దగ్గరకు వచ్చి వ్యవసాయ దగ్గర నుంచి 45 రూపాయలకి కొనుక్కుంటున్నారు. చుడతాకి ఇంకో 45 రూపాయలు అంటే 100 రూపాయలు అవుతుంది. వీళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సేలము, ధర్మపురి ఆ జిల్లాల్లో ఒక్కొక్క మోపుని 300 రూపాయలకి అమ్ముకుంటారు. ఎందుకంటే ట్రావెలింగ్ గీవెలింగ్ అన్నీ చేసుకొని. మనకేంటంటే మనకి దారి ఉంది, మనం చాలామంది దారేస్తాం కాబట్టి పక్క చేనాలంతా మనకు గడ్డేస్తారు. దాని మూలంగా ఏం చేస్తారంటే మనమే రోల్స్ చుట్టించి ఒక 40 రోల్స్ వచ్చినాయి. 40 రోల్స్ నేను చుట్టించి కింద వేసాను. ఆ రోల్స్ తడిసిపోకూడదు కదా, మీరు గడ్డి అంత కొనుక్కున్న తర్వాత కూడా మీరు వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని పైన గడ్డి వాము అలాగే వేపిస్తున్నాను. మన ఆంధ్రాలాగా ఎంత నీట్గా గడ్డి వాములు వేస్తారు అది వీళ్ళకి ఏదో ఊరిని పై పైన వేస్తారు. వేపించి దానిపైన కొబ్బరి మట్టలు వేపించాము. వేపిస్తే ఏమవుద్దంటే మనకు గాలి వచ్చి ఇక్కడ బాగా ఎండాకాలంలో ఏమవుద్దంటే మనకంత ఉండదు కానీ గాలి ఇక్కడ 11 కాడి నుంచి మంచి గాలి స్టార్ట్ అవుతుంది. ఆ గాలి స్టార్ట్ అవుతుంది వలన గాలికి గడ్డి అంతా వెళ్ళిపోద్దని మనం ఎండి కొబ్బరాకుల్ని పైన కట్టి అటు ఇటు వేలాడదీస్తాం. సో ఎప్పుడు మనం గడ్డి వాము వేసినప్పుడు వర్షం వస్తుంది అనుకుంటాం, మరి ఇవాళ కూడా చూద్దాం వర్షం పడుద్దో లేదో. చూసారు కదా, ఇంతవరకు పక్కన మనకి అన్ని మన తోటలో ఉండే కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. వీళ్ళిద్దరు వచ్చి మన పక్క చేను వాళ్ళు, ఆ లేడీను పైన ఉన్న ఆయన ఏ కాలంలో కొంచెం వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ టైంకి వచ్చి అన్నం పెట్టి ఒక పూటకి కూలి ఇస్తే సరిపోద్ది వాళ్ళకి.
அப்படி இல்ல, அப்படி போகலாமா?
நீ நான் ஓட்டுக்கு நின்னுக்கிறேன், நீ அங்கே தந்தால அந்தாலான்ற நான் முடிஞ்சு கொடுத்தல. அதே மாதிரி அண்ணா சாத்து அது கொஞ்சம் கத்தியால் விட்டு.
ఈ డీటెయిల్స్ అన్నీ మాకు తెలియదని ఈ వీడియోని నాన్న చెప్పారు. మీకు గనుక మా వీడియో నచ్చితే please like, share and subscribe to our channel Sailu Gardening. మనం నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye. Thanks for watching our video.
நீ சிசாங்க நம்ம கால் పెట్టు. நான் முந்தி வரேன். இது ஏன்னா உருட்டு சேம இல்லை.
నాన్న, ఇదిగోండి నాన్న.